Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్య కాలంలో పెద్ద మూవీ ఏదైనా వచ్చిందా అని అంటే కనుక manchu vishnu గారు నటించిన kannappa movie. మరి kannappa మూవీకి అసలు బడ్జెట్ ఎంత పెట్టారు, అసలు ఎంత కలెక్షన్ వచ్చింది, అదేవిధంగా kannappa మూవీతో పాటు ఇప్పుడు ఇంకా ఏమేమి మూవీస్ రిలీజ్ అయ్యాయి, ఆ మూవీస్ కూడా ఎలా ఉన్నాయి, సో ఓవరాల్గా ఈ week last week so collections ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఆ మూవీస్ కానివ్వండి, స్టోరీస్ కానివ్వండి ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా kannappa గురించి మాట్లాడుకుంటే కనుక kannappa బడ్జెట్ వచ్చేసి సుమారు 200 కోట్లతో అయితే ఈ మూవీ తీయడం అయితే జరిగింది. ఈ మూవీలో మన మెయిన్ హైలైట్ డార్లింగ్ ప్రభాస్ గారు అయితే ఉన్నారు. మోస్ట్లీ ఈ మూవీకి అయితే ప్రభాస్ గారి వల్లే చాలా కలెక్షన్ అయితే వచ్చింది అని చెప్పేసి అయితే ఇంకా వస్తున్న టాక్. ఇప్పటికీ కూడా ప్రభాస్ గారి వల్లనే చాలా మూవీ బాగా ఆడింది, సెకండ్ హాఫ్ ఇంకా బాగా ఆడింది అని చెప్పేసి అయితే kannappa movie గురించి ఒక విపరీతంగా టాక్ అయితే వస్తుంది. సో అదైతే చాలా వరకు నిజం. కొన్ని చోట్ల అయితే manchu vishnu గారే అనడం అయితే జరిగింది. ఈ మూవీకి ఒక ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే కనుక ప్రభాస్ గారి వల్లనే ఈ కలెక్షన్స్ కూడా చాలా బాగా ఆడుతున్నాయి అని చెప్పేసి అయితే సక్సెస్ మీట్ లో కూడా ప్రభాస్ గారిని అయితే హైలైట్ చేయడం అయితే జరిగింది. సో mohan babu గారి కోసం ఈ స్టోరీని ఒప్పుకోవడం ప్రభాస్ గారు, అదే విధంగా ప్రభాస్ గారి వల్లే మూవీ సెకండ్ హాఫ్ అయితే చాలా హైప్ అయితే తేవడం. సో మరి అనుకున్నంత కలెక్షన్స్ రీచ్ అయినాయి అని అంటే కనుక అసలు వాళ్ళు అనుకున్నంత అయితే రీచ్ అయినట్లయితే అనిపిస్తలేదు. ఎందుకంటే మనము ఫస్ట్ డేనే చూసాము, కొన్ని పబ్లిక్ టాక్ లో చూసుకున్నట్లయితే కనుక సుమారు 1000 కోట్లు కూడా కొడుతుంది అని చెప్పేసి కూడా కొందరైతే చెప్పడం జరిగింది. ఎవరైతే ప్రభాస్ గారి అభిమానులు ఉంటారో, అదేవిధంగా మంచు ఫ్యామిలీ అభిమానులు ఎవరైతే ఉంటారో అలా చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటికైతే అసలు ఆ బడ్జెట్ అయితే ఎంత చాలా తక్కువ అయితే రావడం అయితే జరిగింది. అదే విధంగా ఈ మూవీని ప్రీమియర్ బిజినెస్ కి అయితే మూవీ రిలీజ్ కి ముందు అయితే manchu vishnu గారు ఎక్కడ కూడా ఏ ప్లాట్ఫామ్ కి కూడా అమ్ముకోలేదు. అది కూడా ఒక మైనస్ పాయింట్ అని అయితే చెప్పుకోవాలి. తర్వాత మూవీ ఆడిన తర్వాత ప్రీమియర్ బిజినెస్ ఏదైనా ఓటీటీ మంచి ఓటీటీకి అయితే ఇద్దాం అనుకున్నప్పటికీ ఇప్పటికైతే ఓటీటీకి అయితే ఇవ్వలేదు. ఓటీటీలో మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయనేది కూడా చూడాలి. అయినప్పటికీ మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక మూవీలో మరి అసలు మైనస్ పాయింట్స్ ఏంటి, ప్లస్ పాయింట్ ఏంటి, అదేవిధంగా మరి మూవీ కలెక్షన్స్ తగ్గడానికి ఇతర మూవీలు ఏమైనా మైనస్ పాయింట్ వచ్చాయా, మైనస్ పాయింట్ అయ్యాయా అని మాట్లాడుకుంటే కనుక ఫస్ట్ డే మనం మాట్లాడుకుంటే కనుక ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే చాలా విపరీతంగా అయితే ఉన్నాయి. అంటే మనకి మెయిన్లీ ప్రభాస్ గారి కోసమే ఎక్కువ చూడడం అయితే జరిగింది మూవీ వచ్చేసి అయితే. అదేవిధంగా మెయిన్ kannappa మూవీలో manchu vishnu గారి క్యారెక్టర్ కూడా చాలా బాగా పండించారు. కానీ కొంచెం అక్కడక్కడ గ్రాఫిక్స్ కానివ్వండి, అదే విధంగా కొంచెం ఏదైతే ఆ స్టోరీ ఉంటుందో ఫస్ట్ హాఫ్ వచ్చేసి కొంచెం లాగ్ ఉంది అని చెప్పేసి అయితే చాలా ట్రోల్ అయితే అవుతుంది, అంటే చాలా వైరల్ అవుతుంది. మెయిన్ మూవీకి అయితే second half main highlight and దీనికి కలెక్షన్స్ కూడా చాలా బాగా వచ్చాయి ఫస్ట్ డే సెకండ్ డే.
అంటే మెయిన్లీ మూవీకి ప్లస్ పాయింట్ ఏంటంటే వీకెండ్స్ లోనే చాలా బాగా వచ్చాయి. కానీ మళ్ళీ వీకెండ్ తర్వాత నార్మల్ గానే రావడం అయితే జరిగింది కలెక్షన్స్ అయితే. కానీ అనుకున్నంత కలెక్షన్స్ రాలేవు. మరి అట్లీస్ట్ ఓటీటీకి వచ్చాకైనా manchu vishnu గారు అనుకున్నట్టు మరి అనుకున్నంత కలెక్షన్స్ లో వస్తాయా రావా అనేది అయితే చూడాలి. అదే విధంగా 3 BHK movie అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ మూవీస్ వల్ల మళ్ళీ kannappa movie రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే కొంచెం తగ్గిపోవడం అయితే జరిగింది. అదేవిధంగా అంటే ఆ మూవీలో ముందు తమ్ముడు గురించి మాట్లాడుకుంటే కనుక తమ్ముడు మాత్రం యావరేజ్ గానే ఉంది మూవీ. సో అంతంత మాత్రాన్నే ఉంది అన్నట్లయితే తెలుస్తూ ఉంది. అంటే ఫస్ట్ హాఫ్ వచ్చేసి తమ్ముడు మూవీలో కొంచెం లాగ్ ఉన్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా సెకండ్ హాఫ్ కొంచెం పర్లేదు, క్లైమాక్స్ అయితే బాగుంది అన్నట్లయితే సో మనకైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా 3 BHK movie. So ఈ వీకెండ్ లో మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ ఏదైనా ఉంది అని అంటే కనుక ఇందులో సెంటిమెంట్ కానివ్వండి, లిటిల్ బిట్ కామెడీ కానివ్వండి, అదేవిధంగా మంచి ఇంట్రెస్టింగ్ డ్రామా ఏదైనా ఉంది మూవీలా అని అంటే కనుక అది 3 BHK మూవీయే. సో 3 BHK మూవీలో మాత్రం చాలా బాగుందని అయితే తెలుస్తుంది. అదేవిధంగా మనకి వచ్చిన టాక్ ప్రకారం కూడా 3 BHK movie ఈ వీకెండ్ అయితే మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా మెయిన్ ఫ్యామిలీకి మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ ఏదైనా ఉందా అని అంటే కనుక 3 BHK movie. 3 BHKలో సిద్ధార్థ్ గారి క్యారెక్టర్ తీసుకుంటే కనుక ఇందులో చాలా బాగా యాక్ట్ చేసినట్లు, అదేవిధంగా అంటే అతని క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది. అదేవిధంగా అంటే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ అబ్బాయికి ఒక 1 BHK నుంచి అట్లీస్ట్ ఒక 2 BHK కానివ్వండి, 3 BHK కానివ్వండి కొనుక్కోవాలి అనేది అయితే ఆశ ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. సో 3 BHKలో సిద్ధార్థ్ గారు మరి ఈ 3 BHK ఫ్లాట్ని కొంటారా లేదా అనేది ఒక ట్విస్ట్. సో ఫైనల్ వరకు చూస్తే కనుక ఈ మూవీ అయితే అర్థమైపోతుంది. ఫ్యామిలీకి అయితే ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ. చాలా మందికి అయితే ఒక డ్రీమ్ అయితే ఉంటుంది 3 BHK కొనుక్కోవాలని చెప్పేసి. సో ఈ వీకెండ్ ఇంకా ఇదైతే ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. అదే విధంగా ఈ మూవీస్ తో పాటు ఇంకా రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ ఫ్రైడే ఇంకా కొన్ని మూవీస్ అయితే రిలీజ్ కానున్నాయి కాబట్టి ఇంకా kannappa movie అయితే కొంచెం తగ్గనున్నట్లయితే తెలుస్తుంది. సో kannappa movie మరి ఇంత కలెక్షన్స్ ఎందుకు తక్కువ ఉన్నాయని మాట్లాడుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అన్నట్లే కొంచెం ల్యాగ్ ఉంది. అంటే కొంచెం ఫస్ట్ హాఫ్ ఏదైతే కొద్దిగా ల్యాగ్ ఉందో అంటే ఆ మూవీ అర్థం కావడానికి ఆ 3 hours అయితే లాగ్ చేయడం అయితే జరిగింది. అందులో సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుందని అయితే అనుకోవచ్చు. మెయిన్ ప్రభాస్ వచ్చాక మాత్రం కొంచెం హైలైట్, అంటే ఎలివేషన్స్ కానివ్వండి, అదే విధంగా అసలు ఆ హైప్ కానివ్వండి, అసలు నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పుకోవచ్చు. ప్రభాస్ గారు వచ్చాక మాత్రం ఇంకా మూవీ చూడొచ్చా అంటే ఓవరాల్ మనకి kannappa టీమే చెప్పేస్తుంది ప్రభాస్ గారు వచ్చాకే ఇంకా ఇది పెద్ద హైలైట్ అని చెప్పేసి ఇది చాలా బాగా అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అండ్ కన్నప్పలో కొంచెం గ్రాఫిక్స్, సో గ్రాఫిక్స్ అనేది ఇంకొంచెం పండితే కనుక అంటే ఇంకో గ్రాఫిక్స్ అనేది ఇంకొంచెం చూస్తే కనుక ఇంకా చాలా బాగుండేది అని చెప్పేసి అయితే సో చాలా మంది అయితే కోరుకుంటూ ఉన్నారు. కానీ kannappa ప్రమోషన్స్ ఏదైతే చేశారో ప్రమోషన్స్ కి అదే విధంగా మూవీకి కొంచెం సంబంధం లేకుండా ఉంది. అంటే ప్రమోషన్స్ మాత్రం చాలా హైప్ లో చేశారు, చాలా మంది చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు, బట్ అంత ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ కాలేదు అన్నట్లయితే తెలుస్తుంది. కానీ దానికి మంచు మనోజ్ గారు కూడా రావడం, మంచు మనోజ్ గారు కూడా ఇంకా కొంచెం లైట్ ప్రమోట్ చేయడం, ఫస్ట్ డేనే మంచు మనోజ్ గారు ఫస్ట్ షో ప్రసాద్ ఐమాక్స్ లో చూసి చాలా బాగుందని మంచు మనోజ్ గారు కూడా చెప్పడం. కానీ అయినప్పటికీ ఇంకా మూవీ మాత్రం అనుకున్నంత కలెక్షన్స్ అయితే రీచ్ కాలేదు. సో ఓటీటీలో వచ్చాక మరి ఓటీటీలో ఎలా ఆదరిస్తారు అనేది చూడాలి. ఎందుకంటే చాలా మంది మూవీస్ లో, సో చాలా మూవీస్ థియేటర్లో ఆడకపోయినా కానీ ఓటీటీలో మాత్రం చాలా బ్రహ్మాండంగా అయితే ఆడతాయి కాబట్టి సో మరి kannappa movie ఓటీటీకి వచ్చాక ఏ విధంగా ఆడుతుంది అనేది అయితే ఒకసారి చూడాలి. సో మీరు కూడా kannappa movie గురించి ఏమనుకుంటున్నారు, అదేవిధంగా kannappa కలెక్షన్స్ గురించి అండ్ మన ప్రభాస్ గారి గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.